జిల్లా. ఏంపా గాలి వస్తుందే, సౌండ్ తగ్గి రీసౌండ్ వస్తుంది చూడు.
గౌరవ
Right, thank you sir. అలాగే జూటూరు కృష్ణమూర్తి గారు వారు కూడా ఉన్నారా సార్? చప్పట్లు కొట్టాలి. జూటూరు కృష్ణమూర్తి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలండి. రైట్, సైడ్
సైడ్ వనయ్య, సైడ్ వని.
నిన్న నిర్వహించినటువంటి కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చీమలపెంట గ్రామంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఈ జత. ఎవరు తిరగద్దు, దూరం వెళ్ళిపోండి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, పల్లికరువ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భువనశ్రీ గారు కాయకర్ కొట్టాల వారి జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిది తొమ్మిది అయిపోతానే మెంటరీ అయినా మీరు కానీ అల్ప ఎక్కడ ఇక్కడేనా? కానీ పోలేను కానీ అలా కానీ వాళ్ళు కూడా లాస్ట్ కాడ ఇక్కడే పెడతారు. పో, నీకేం భయం లేదు, ఎద్దులు కూడా పట్టుకొచ్చుకో. పగ్గాలు అన్ని అన్ని ఇలాగే ఎద్దులు ఒక్కటి నీ నేనేం చేయలేను. ఆహా, పగ్గాలు డ్రైవర్ పిలుచుకోండి ఇంకా ఒకేసారి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సరే జరుపుకోవాలా అన్నా, గుంపులొద్దు, కొద్దిగా వెనక్కి జరుపుకోండి. కేక కెవ్వు కేక. తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, పల్లికొరవ మండలం, బాపట్ల జిల్లా. అరే ఈ పక్క మన కడప కేసీఆర్ అబ్బా, ఆ మంచిని వెళ్తున్నావా, ఎద్దుని వెళ్తున్నావా? శనాన్ని మీద వస్తున్నావు అన్నా. మీరు గుంపులు ఉండద్దు ప్లీజ్, దూరం ఉండండి. సమయం లేదు మిత్రమా, మంట మంటగా ఉంటది లోపల. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? లేదు స్పందన, చెప్పరా? ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకలున్నాడు తొమ్మిదవ జత ఆయన, కాకుంటే పదవ జత అయినా మన మిలిటరీ ఆయన ఉన్నాడు. ఈ పొద్దు ఎట్టయితే అంటాంగా చూసుకోంగా. యాభై వేలు వాళ్ళతో సంబంధం లేకుండా యాభై వేలు ఇల్లు వేస్తా ఉంటున్నారు కమిటీ వాళ్ళే. లైట్గానే వెళ్తాం తగ్గేది రోజుగా. అలా ఇంట్లో నాలుగు బాళ్ళెట్టు పెడతారా నన్ను ఎట్లయితే దగ్గర. కేక ఏమి మరి పిసా పిసా చేస్తున్నా నీకా సమస్కాలే, నీ ఎవడయ్యా మాట వినడు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుంటే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇంతలో ఎడమ మన దువ్వూరు దగ్గర, మన కడప జిల్లా దువ్వూరు దగ్గర దాసరపల్లికి సంబంధించిన గిత్త, మైల గిత్త. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారిని అయితే జతను ఒకరికి తొమ్మిది లక్షలకు అమ్మితే వీరు పదహైదు లక్షలకు ఉన్నారు ఈ జతలో. ఈ మైల గిత్తను, మైల గిత్త మన కడప జిల్లా దాసరపల్లికి సంబంధించినటువంటి గిత్త ఒకప్పుడు దాసరపల్లి దువ్వూరు దగ్గర. లెఫ్ట్ సైడ్ మైల గిత్త. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనశ్రీ గారు కాదకల్ కొట్టాల వారి జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గలని ఎవ కరెంటు పాస్ అయితానే ఉంది. ఇంకా తొక్కు. ఏం భయ్ సప్లైస్ ఒకటి పోయింది, ఇక్కడ పని చేయలే, చూసుకో ఒకసారి. ఏక! ఆహా! ఏడవ జత వారు ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరాడి నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఆహా! ఆ! మంచి సైజ్ తక్కువై పలకలే. కెవ్వ కేక! ఆహా! చెప్పినా సార్ ఇప్పుడే ఇప్పుడు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. అబ్బో ఆహా! మంటెక్కింది పోగా. ఏం కేసలు నా కాళ్ళు వస్తున్నాయా? బండెక్కి దిగుతున్నాంపా. పగ్గాల రథసారథి వీరారెడ్డి గారండి, గుంటూరు. మంచి పగ్గాల రథసారథి వారు కూడా. రైట్ సైడ్ గిత్త మంచి పోటీనిచ్చే గిత్త, చాలా విలువ చేసే గిత్త అండి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదరకాన్ కొట్టాల వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఒక్క నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సార్ కేకలయ్య విజులు కట్టాలా? తనుబుద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బలికురం బాపట్ల జిల్లా జత పోటీల్లో ఉన్నాయి. నిన్న నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతిని కైవసం చేసుకుని ఈవేళ మళ్ళీ ఈవేళ కొలమలపేట గ్రామానికి ఇచ్చేసాయని జత. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదరకాన్ కొట్టాల వారి జత కన్నా నిమిషం ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. లాస్ట్ కాడి ఎత్తేది చూడు, వీళ్ళు చూడు నీ గురించి మాట్లాడుకుంటున్నారు. లాస్ట్ కాడికి ఎంతైనా కానీ సన్నాయిని వేసుకుని యాభై వేలు కానీ పెడుతుంటారు. ఏ నీ మీద ఎంత ప్రేమనా? కానీ అలా రామ్మోహన్ రెడ్డి గారు మిలిటరీ. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందు. ఆయన ఎవరో సంజీవ్ రాయుడు అంటే రెడీగా ఉన్నారా? వచ్చే రాడు, వచ్చే వచ్చాడు, రాకుంటే ఇంటికి పోతాడు. అంతే. ఎద్దులు వచ్చే పటాకులు కలిసి రాపోరి ఎవ్వో కేక.
తనుబుద్ది.రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బలికొమ్మ మండలం, బాపట్ల జిల్లా. చక్కటి ప్రదర్శన. ఒకసారి కేకలేయాలా? విజయంలో కేకల చప్పట్లతో. ఆహా! ఏడవ జత వారు బయలుదేరి రావాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై మూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల వారి జత కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక! నూట యాభైకి నూట యాభై తగ్గేదేలే. లోపల బయట మోత మోగుతుంది. కేక! నా లాస్ట్ జత కోడాలు కూడా అడుగు, ఆయనకు లాస్ట్ జత కోడాలు కావాలని తెప్పించాము.
ఏమైనా మాట్లాడుకున్నారా? సరే. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కట్టెలతో కొట్టేదానికి లేనే లేదు చూడు. ఇక్కడ కొరడాలు కొరడాలు మాత్రమే చూడు. దెబ్బ మామూలుగా ఉండదు. మంట మంటెక్కుతుంది. రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప తగ్గేదని. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ ఉంది. సంగిరెడ్డి సతీష్ రెడ్డి గారు పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాలి. ఏ జత అయినా ఈ జత కావచ్చు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్కడికి దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఏకా! ఆహా! ఆహా! బయట మొత్తం మోగుతాన్ని. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న డి భావనశ్రీ గారు కాదరఖాన్ కొట్టాల కడప జిల్లా వారి జత కన్నా రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒకళ్ళలో దూరం లాగితే కాదర్ ఖాన్ కొట్టాల కాదర్ ఖాన్ కొట్టాల వారి అకౌంట్ లో ఉండే యాభై వేల రూపాయల కట్ట మీ బాపట్ల జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని తొక్కినారు ఎక్సిలేటర్. ఈ రౌండ్లు ఆపలే మధ్యలో వారేశారు, తొక్కినారు గట్టిగా. లెక్క బయటికి తీసుకొని ఉండండి వెయ్యి రూపాయలు. పదహారు రౌండ్లు తిరిగి వెయ్యి, పదహారు రౌండ్లు తిరిగి వంద అడుగులు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలని కన్సలేషన్. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా సంగిరెడ్డి సతీష్ రెడ్డి గారు వెయ్యి రూపాయల కన్సలేషన్ అండి పక్కన రథసారథికి. చప్పట్లు కొట్టాలి, విజులు రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. అటు చివరికి వెళ్లి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ అండి ఈ జతకు అవకాశం ఉంది. రా మీ సైడ్ వెళ్ళండి కొద్దిగా. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని సమయం ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో వంద అడుగుల దూరాన్ని లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్, వందకు వెయ్యి. చూసుకోండి. ఇంకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెప్పండి రావాలా? కేకలు కొట్టాలా? ఓకే, ముప్పై సెకండ్లు వెయ్యి రూపాయలు రెడీ చేసుకోండి. ఇంకా రావాలా? సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది. వీరారెడ్డి అన్న, ఒక సెకండ్ వీరారెడ్డి అన్న ఉన్నాడు. దాని కొత్త పెట్టు, రేపు కొత్త.
ఏ దాన్ని పట్టుకోరా నువ్వు. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బలికొండ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదిహేడవ రౌండ్లో నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాయండి జత.